మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయుచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, Sharon Mannaలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. గలతీ పత్రిక మొదటి అధ్యాయము పదో వచనము. నేనెప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాకయే పోవుదును. ప్రియ దైవజనమా, మనుషులను సంతోషపెట్టేవారముగా, వారి ఇంప్రెషన్ కొరకు ప్రయత్నించే వారముగా మనం ఉండకూడదు. అట్టి గుణము మనలో ఉంటే మనము క్రీస్తు దాసులము కాము. మనుషుల చేత మంచి అనిపించుకోవాలి అంటే ఆయా సందర్భాలలో న్యాయబద్ధముగా నడుచుకోలేము. బైబిల్లో కూడా అలాంటి వ్యక్తులు ముగ్గురు ఉన్నారు. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేనవ వచనములో పిలాతు యూదులను సంతోషపెట్టగోరి యేసును సిలువకు అప్పగించి బరబ్బాను విడుదల చేశాడు. అలాగే అపోస్తుల కార్యములు ఇరవై ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనములో ఫేస్తు యూదుల చేత మంచివాడు అనిపించుకొనగోరి పౌలు మీద మోపబడిన నేరాలు విచారించలేదు. అలాగే అపోస్తుల కార్యములు ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో ఫేలిక్స్ యూదుల చేత మంచివాడనిపించుకొనగోరి పౌలును నేరము గురించి విచారించక బంధకాలలో విడిచిపెట్టాడు. కాబట్టి ప్రియ దైవజనమా, ఇట్టి గుణము మనము కలిగి ఉండకూడదు. ప్రియ దైవజనమా, మనము పనిచేయు స్థలాలలో కూడా యజమానులను సంతోషపెట్టేవారమై వారి కంటికి కనపడునట్లు పనిచేయాలని తాపత్రయపడకూడదు. గాని క్రీస్తు దాసులమని ఎరిగి దేవునికి భయపడుచు శుద్ధ అంతఃకరణము గలవారమై పనిచేయాలని ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము ఆరో వచనము, కొలస్సీ పత్రిక మూడవ అధ్యాయము ఇరవై రెండో వచనములో గమనించవచ్చు. అలాగే తెస్సలోనిక మొదటి పత్రిక రెండవ అధ్యాయము నాలుగో వచనం ప్రకారం మన బోధ కూడా దేవుణ్ణి సంతోషపెట్టేదిగా ఉండాలి. మనుషుల మెప్పు కోరి మనుషులు గాయపడతారు అని, వారి హృదయాలు నొచ్చుకుంటాయి అని దేవునికి, దేవుని చిత్తానికి వ్యతిరేకమైన బోధను మనము చేయకూడదు. ప్రియ దైవజనమా, మన దైనందిన జీవితంలో ఆత్మీయముగా, ఈలోకపరంగా పనిచేస్తున్న స్థలాల్లో, పరిచర్య చేస్తున్న స్థలాల్లో ఎప్పుడూ మనము దేవుణ్ణి మాత్రమే సంతోషపెట్టేవారముగా ఉండాలి. మనుషుల సంతోషము కొరకు ప్రయత్నిస్తే దేవుని ఎదుట మనము నిర్దోషులముగా నిలబడలేము. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, ఇప్పటి వరకు ఒకవేళ నీ జీవితంలో మనుషులను సంతోషపెట్టగోరి దేవుణ్ణి పక్కకు పెట్టావేమో, ఈ దినం దేవుడు నీ హృదయాన్ని సంధిస్తూ ఉండగా నీ జీవితంలో ఒక్క తీర్మానం తీసుకొనాలని ప్రభు పేరట మనవి చేస్తా ఉన్నాను. ఇక మీదట మనుషులను సంతోషపెట్టే వ్యక్తిగా కాక దేవుణ్ణి సంతోషపెట్టే వ్యక్తిగా నీ జీవితము రూపాంతరపరచబడాలని ప్రభు పేరట ఆశిస్తా ఉన్నాను.
అటి కృప దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు దేవా. విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. మా జీవితాల్లో మనుషులను సంతోషపెట్టేవారముగా మేము ఉండక నిన్ను సంతోషపెట్టేవారముగా జీవించే కృపను మాలో ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. ప్రియ దైవజనమా, అనుదినము Sharon Manna ద్వారా అడగబడుచున్న నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: గిబియోనులో వేయి దహన బలులను అర్పించినది ఎవరు? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి Sharon Group తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.